ఈరోజు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చాను. ఆ రోజే నాకు కొద్దిగా ఆశ్చర్యం వేసింది, ఈ చుట్టుముట్టు ఏ గ్రామంలో కూడా లేదు, కానీ ఇక్కడ యువకులు కొంతమంది ముందుకొచ్చి ధ్యానం చేయడంతో పాటుగా ఒక పిరమిడ్ నిర్మాణం చేసుకొని ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో చాలామందికి ధ్యానం చేస్తే కలిగే లాభాలను ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే అనుకున్నట్టుగా దాచక్పల్లిలో ఉంది, ఇంకా కొన్ని గ్రామాల్లో ఉంది, కానీ చాలా గ్రామాల్లో ఇంకా ఈ ధ్యాన ప్రచారం సమగ్రంగా ప్రజల్లోకి పోవట్లే. మరి దానికి అనేక కారణాలు. కాబట్టి మీరు నిరంతరంగా మనం శ్రమించాలి. ఇంకా ఎక్కువ ఉత్సాహంతో మనం ఈ జ్ఞానాన్ని ఏదైతే మెడిటేషన్ చేసుకుంటే వచ్చే లాభాలని అందరికీ కూడా వివరించే కార్యక్రమం ఇంకా చేయాలని చెప్పి మనం కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా పిల్లలను ఈ మార్గం వైపు తీసుకురావడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఇవాళ రేపు చాలా ఎమోషనల్ అయిపోతూ ఉన్నారు పిల్లలు. చిన్న చిన్న వాటికే తల్లిదండ్రుల మీద తిరగబడడం, అలాగే అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు వాళ్ళ మీద తిరగబడడం, లేదు తప్పుదారి పట్టడం, మాదక ద్రవ్యాలకు బానిసలైపోవడం, ఇట్లా వాళ్ళకు యూట్యూబ్ ప్రభావం, టీవీ మీడియా ప్రభావం పిల్లల మీద, లేత మనసుల మీద చాలా ఉంది. మరి వాటన్నిటికి కూడా లోను కాకుండా వాళ్ళ దృష్టి ఆటపాటల మీద, చదువు మీద, మంచి నడవడి మీద, సంస్కారం మీద ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళ మైండ్ను స్టేబుల్ చేయాలా, స్టెబిలైజ్ చేయాలా. దానికి ధ్యానం చాలా ఉపయోగపడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ పిరమిడ్ సభ్యులందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు పాఠశాలల్లో కూడా వెళ్ళండి. ఎక్కడైతే ప్రధానోపాధ్యాయుల అనుమతి తీసుకొని మేము సంజీవ్ ముదిరాజు గారిని వేదిక మీదకి రమ్మంటారు. ఏ కార్యక్రమం చేసినా తూతూ మంత్రంగా చేస్తే ఫలితం రాదు. యుద్ధ ప్రాతిపదికన యుద్ధంలాగా మనం చేస్తే అప్పుడు కానీ మనకు సక్సెస్ రాదు. కాబట్టి ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మహబూబ్నగర్ మండలం సంబంధించిన వాళ్ళు, అలాగే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు మీరు ఇంతకుముందు అన్నట్టుగా ఎంపిక చేసుకున్న కొన్ని స్కూల్స్లో ప్రయోగాత్మకంగా ఈ సంవత్సరం ప్రవేశపెడితే వచ్చే సంవత్సరం ఇంకొన్ని పెరుగుతాయి, ఆ సంవత్సరం పై సంవత్సరం ఇంకా పెరుగుతాయి. మంచి ఫలితాలు వస్తే ప్రభుత్వం కూడా వీటిని అఫీషియల్గా సిలబస్లో ఎట్లా చేర్చాలన్న ఆలోచన చేయడానికి నా వంతు సహాయ సహకారాలు నేను అందిస్తాను.
కాకపోతే దీనివల్ల ఫలితం ఉంటుంది అని చెప్పి రికార్డెడ్గా ఎవిడెన్స్తో సహా మనం ప్రభుత్వానికి ఇవ్వగలగాలి. ధ్యానం చేస్తున్న పిల్లలు వాళ్ళ ప్రవర్తనలో కానీ, వాళ్ళ చదువుల్లో కానీ, ఆటపాటల్లో కానీ మిగతా పిల్లల కంటే ఎంతో కొంత ముందున్నారు అన్న విషయాన్ని మనం రూఢిగా స్టాటిస్టిక్స్తో సహా చెప్పగలిగితే ఇది మొత్తం కూడా ప్రతి గవర్నమెంట్ స్కూల్స్లో ఇది పెట్టడానికి మా వంతు సహకారం మేము చేస్తాం. కాబట్టి మనం అనుకుంటూ కొంతమంది కలిసినాం, చేసినాం, ధ్యానం చేసుకున్నాం పది మంది అంటే పత్రిగారి లక్ష్యం దాంతో ఆగిపోదు. ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పినట్టుగా మొత్తం ప్రపంచం కూడా ధ్యానమయం కావాలా, అప్పుడే స్టేబుల్ ప్రపంచం. అంటే ఎటువంటి మనసును కంట్రోల్ చేసుకుంటే సగం ప్రాబ్లమ్స్ పోతాయి. మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మన మెదడును నియంత్రించుకోకపోవడం. అది కంట్రోల్లో ఉంటే ఆవేశం వచ్చినా కంట్రోల్ అవుతుంది, కోపం వచ్చినా, తాపం వచ్చినా, ఇటువంటి అన్ని వికృతాలకు కూడా మన మైండే కంట్రోల్ చేయగలుగుతుంది. సో ఆ మైండ్ కంట్రోల్ చేసే సాధనం ధ్యానం. ఈ విషయాన్ని అందరికీ చెప్పి పిల్లల నుంచి మొదలు పెట్టుకుందాం. ఒక పది సంవత్సరాలు మొత్తం ప్రతి పాఠశాలలో ప్రతి పిల్లవానికి ధ్యానం అలవాటు చేస్తే, అది తల్లిదండ్రులను కూడా ఒప్పించుకుంటే ఖచ్చితంగా రాబోయే జనరేషన్ మనకంటే బెటర్గా మంచిగా తయారవుతుంది, అందులో ఏం సందేహం లేదు. కాబట్టి ఏదైతే సేవాదలుగా మీరు కార్యక్రమం చేస్తూ ఉన్నారో చాలా మంచి కార్యక్రమం అది. దాన్ని మా మహబూబ్ నగర్లో అమలు చేయడానికి నా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మీ కార్యక్రమం పదమూడవ వార్షికోత్సవం ఇంత అద్భుతంగా చేసుకుంటున్నందుకు మీ అందరికీ అభినందనలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.